ఒకసారి ఒక సంవత్సరంలో ఎంత ఖర్చు అవుతుంది వీటిపైన అనేది ఆలోచించుకుంటే రూపాయి రెండు రూపాయలు కాదు, వేలల్లో లక్షల్లో వీటిపైన ఖర్చు అవుతుంది. మరి ఎలాంటి ఖర్చులు ఆదా చేసుకోగలిగితేనే కదా ఆడవాళ్ళ చేతుల్లో డబ్బులు నిలుస్తాయి. వీటిని కొనుక్కోవద్దు అంటారా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక డిఫరెంట్ కామెంట్కి వీడియో అయితే చేస్తూ ఉన్నానండి. ఇది ఇది కూడా మనీ సేవింగ్ లాంటిదేనండి. కాకపోతే ఏంటి అంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఈ కామెంట్. ఇంచుమించు ఇలాంటి కామెంట్సే రెండు మూడు అయితే వచ్చాయండి. ఈరోజు ఈ కామెంట్స్కి నా అభిప్రాయాన్ని తెలియజేస్తాను. మరి వీడియోస్లో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఎప్పుడు చూసినా డబ్బులు దాచుకోండి, లేదా డబ్బులు సేవ్ చేసుకోండి, డబ్బుల్ని ఇన్వెస్ట్మెంట్ చేయండి, బంగారం కొనుక్కోండి అంటూ మీరు వీడియోలో ఐడియాస్ అయితే షేర్ చేస్తారు కదా. ఓన్లీ బంగారము డబ్బులే కాదండి, ఇంకా మనకి అవసరమైనటువంటి వస్తువులు చాలానే ఉన్నాయి. ఇది కొంచెం లెంతీ కామెంటే వచ్చిందండి. ఈ కామెంట్ చూసిన తర్వాత నాకు కూడా ఈ టాపిక్ పై వీడియో చేయాలి అని చెప్పేసి అనిపించింది. ఆల్మోస్ట్ ఈ కామెంట్ వచ్చి నెల పైనే అవుతుందండి. అలానే ఇంత మనీని అనవసరంగా వృధా చేస్తున్నాము వీటికి అని చెప్పేసి కూడా నా అభిప్రాయం అండి అది కూడా. ఎందుకంటే చాలా డబ్బులు వేస్ట్ అవుతూ ఉన్నాయి అన్నమాట. మనీ వేస్ట్ కాకుండా ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది, అలానే లక్షల్లో వేలల్లో కూడా బిల్ అవుతూ ఉంటుంది కదా, మరి వాటిని తగ్గించడానికి ఎలా ట్రై చేయాలి అనేది కూడా ఇదే వీడియోలో చూసేద్దామండి. వీడియో కాస్త లెంత్ అయినా సరే ఏమీ అనుకోకుండా చివరి దాకా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరేమో చివరి దాకా చూడరు, మధ్యలో ఏదో మీకు అవసరమైన చోట అక్కడక్కడ చూస్తూ వీడియోని అయితే స్కిప్ చేయడమో లేదంటే మధ్యలో చూడడమో ఏదో ఒకటి మీరు చేస్తూ ఉంటారు. దాని వలన ఏంటంటే మీకు మళ్ళీ డౌట్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు. నేను ఆల్రెడీ ఆ వీడియోలో కంప్లీట్గా నేను అనుకున్న టాపిక్ గురించి అయితే కంప్లీట్గా వీడియో చేయడానికే ట్రై చేస్తాను, కానీ మళ్ళీ మళ్ళీ కామెంట్స్ అడుగుతూ ఉంటారండి. ఆల్రెడీ ఈ వీడియోకి కామెంట్కి ఆన్సర్ ఆల్రెడీ నేను ఆ వీడియోలోనే చెప్పేశాను కదా అని చెప్పేసి అనుకుంటాను, కానీ మీరు మాకు చెప్పిన వీడియోలు చేయట్లేదు అని చెప్పి మళ్ళీ కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారండి. కాబట్టి వీడియోస్ కంప్లీట్గా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు లెంతీగా ఉంటుంది వీడియో అని చెప్పేసి అనుకుంటే కనుక స్పీడ్ కొంచెం పెంచుకుని చూడండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుని చూసినట్టయితే మీకు అర్థమవుతుంది, మీరు అనుకున్న పాయింట్ వీడియోలో ఉందో లేదో కూడా మీకు అర్థమవుతుంది. సరే, ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఏమండి, నాకు ఈ కామెంట్ భలే ఇంట్రెస్ట్గా అనిపించింది. నేను చాలాసార్లు కూడా చెప్పాను వీటి గురించి, కానీ అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదండి. అవేమీ కాదండి, డబ్బులు ఎక్కువగా మనం వేస్ట్ చేసేసేది బట్టలకండి.
ముఖ్యంగా ఆడవాళ్ళం, నేను ఎక్కువ డబ్బులు సేవింగ్స్ అంటే ఎక్కువ లేడీస్కి సంబంధించినవి ఉంటాయి కాబట్టి ఈ వీడియోలో కూడా నేను ఆడవాళ్ళ గురించే ప్రస్తావిస్తున్నానండి. అలాగే నాకు కామెంట్ సెక్షన్లో అడిగింది కూడా లేడీసే ముగ్గురు కూడాను. అలానే చీరల కలెక్షన్కి డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి అక్క అని కూడా కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇంచుమించు దానికి కూడా ఇదే వీడియోలో మీకు ఎలా చీరల సెలక్షన్ని లేదంటే కలెక్షన్ని ఎలా మీరు పెంచుకోవచ్చు అనేది కూడా ఇదే వీడియోలో మీకు వీలుంటే కనుక అప్లోడ్ చేసేస్తానండి. ఏమండి బట్టలకా మనం అంతలా ఎక్కడ ఖర్చు పెట్టేస్తున్నాం అని చెప్పి అనుకోవచ్చండి. ఏమండి పండగలకి, ఫంక్షన్లకి వేలల్లో లక్షల్లో బట్టలకు ప్రత్యేకించి అవుతున్నాయండి. ఇది నిజమే కదా. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక పెళ్లి జరిగింది అంటే బంగారానికి ఇంత అమౌంట్ అని చెప్పి మనం దాచుకుంటాం. ఇంకా పిల్లలు చిన్నప్పటి నుంచే బంగారం కొద్ది కొద్దిగా మనం సేవ్ చేసుకుంటూ వస్తాం. తర్వాత ఫోటోషూట్లని, ఈ మధ్యకాలం ఫోటోషూట్లని, హల్దీలని, భోజనాలని, కళ్యాణ మండపాలని, స్టేజ్ డెకరేషన్లని, ఇలా ఒక్కటేంటండి రకరకాలుగా ఉంటూ ఉన్నాయి. వేటికి వాటికి మనం డబ్బుల్ని అమర్చుకునో అప్పు చేసో ఎలాగైతే మనం ఆ ఫంక్షన్నో ఆ పెళ్ళినో కంప్లీట్ చేస్తాం. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనది బట్టలండి. పెళ్ళిళ్ళకి బట్టలకి చాలా అమౌంట్ అవుతూ ఉంటుంది. పెళ్లి కూతుర్లకే కాదు, పెళ్లి కూతుర్లు పక్కనున్న వాళ్ళకి కూడా చాలా అమౌంట్ అయితే అవుతుందండి. పెళ్లి కూతుర్ల విషయం ఇప్పుడు నేనైతే ప్రస్తావించట్లేదండి. ఎందుకంటే పెళ్లి కూతురు అంటేనే కొంచెం గ్రాండ్గా కనిపించాలి కాబట్టి, గ్రాండ్గా కనిపించాలి అనుకుంటారు కాబట్టి ఎవరి తాగతకు తగ్గట్టు వాళ్ళు బట్టలు కొనుక్కోవడానికి చూస్తారు కాబట్టి పెళ్లి కూతుర్ల విషయం గురించి అయితే నేను మాట్లాడట్లేదండి. వాళ్ళ చీరలకి వేలల్లో కదండి, లక్షల్లో కూడా బిల్లులు అయితే అవుతూ ఉన్నాయి. అక్క మీరు గోల్డ్కి మనీ సేవింగ్ ఎలా చేయాలి అనేది ఆ ఐడియాస్ చెప్తూ ఉన్నారు. పిల్లల చదువు కోసం డబ్బుల్ని ఎలా దాచుకోవాలని ఐడియాస్ ఇస్తూ ఉన్నారు. అలానే ఇల్లు కట్టుకోవడానికి కూడా మీరు డబ్బుల్ని ఎలా దాచుకోవాలి అనేది ఐడియాస్ ఇస్తూ ఉన్నారు. ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా మీరు మనీ సేవింగ్ ఎలా చేయాలి అనేది ఐడియా ఇస్తూ ఉన్నారు. అలానే ఇన్వెస్ట్మెంట్ కోసం కావచ్చు, ప్రతి రూపాయి ఎలా దాచుకోవాలి, ఇలాంటి రకరకాలుగా మీరు ఐడియాస్ అయితే ఇస్తూ ఉన్నారు కదా. కానీ పెళ్ళిళ్ళలో బట్టలకి మీరు ఐడియాస్ అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో ప్రదీప్తి గారు ఎవరో కానీ అడిగారండి. నేను ఒకవేళ తప్పైతే క్షమించండి. ఈ కామెంట్ చూసిన తర్వాత నాకు అలానే అనిపించింది. అవును కదా, మనం మిగిలిన అన్నిటికీ కూడా మనం డబ్బులు ఇంత ప్లాన్ చేసుకుంటాము, అంత ప్లాన్ చేసుకుంటాము అంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది. బట్టలకు మాత్రం ప్లానింగ్ ఉండదండి. ఒక లక్ష రూపాయలు ర్యాండమ్గా తీసుకెళ్ళిపోతాము, వీలుంటే లక్ష రూపాయల లోపలనే కొనుక్కోవడానికి ట్రై చేస్తాము, లేదు అనుకుంటే లక్ష పైన కూడా కొనుక్కునే వాళ్ళు చాలామందే ఉంటారు. అందులోకి పెళ్లి బట్టలు అనేసరికి చాలా అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది కదా. ఇది నిజమేనండి. నేను దీన్ని కూడా నిజమనే నమ్ముతాను, ఎస్ అనే అంటాను. జస్ట్ ఉదాహరణకి మనం పెళ్లి దాకా అవసరం లేదండి, పండగలప్పుడు ఇంటిల్లిపాది బట్టలు తీసుకోవడానికి ఈ రోజులలో యాభై వేలు సరిపోవట్లేదండి, కాదంటారా? ఒక ఫ్యామిలీలో నలుగురుంటే యాభై వేలు పైనే అవుతుందండి పండగ బట్టలకి. చాలామంది క్రెడిట్ కార్డులు యూజ్ చేసి అప్పో సొప్పో చేసి ఎలా అయినా సరే బట్టలు అయితే కొనుక్కోవాలి అని చెప్పేసి కొనుక్కుంటారు. తప్పులేదండి, బట్టలు కొనుక్కోవద్దు అని ఎవ్వరూ అనరు. కాకపోతే ఏంటంటే మనం పెట్టే ఖర్చు వల్ల మనకి ఇబ్బంది ఉండకూడదండి. సరే, మళ్ళీ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే టాపిక్ వేరేగా వెళ్ళిపోతుంది. జస్ట్ ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నానండి. ఇది పెళ్లి కూతుర్లకైతే కాదు, నార్మల్ పీపుల్కి అయితే చెప్తున్నానండి. ఉదాహరణకి పండుగలకి ఒక యాభై వేల రూపాయలు పెట్టి బట్టలు కొనుక్కున్నారే అనుకుందాము ఇంటిల్లిపాదికిని. లేదండి పోనీ ఆడవాళ్ళు ఒక పదివేలు పెట్టి చీరలు కొనుక్కుందాం అనుకుందామండి. సంవత్సరానికి పదివేలు పెట్టి చీరలు కొందాము అనుకుందాము. ఓన్లీ చీరలకే డబ్బులు అవ్వవు కదండి, దాని బ్లౌజ్కి మగ్గం వర్కులని, కంప్యూటర్ వర్కులని, ఎంబ్రాయిడింగ్లని, పెయింటింగ్లని, రకరకాల మోడల్స్ కోసం అని చెప్పేసి బ్లౌజులకి వేలకు వేలు ఖర్చు పెట్టేస్తూ ఉన్నామండి. ఇక ఆ చీర మీదకి జ్యువెలరీ అండి. గోల్డ్ ఉంటే ఓకే, గోల్డ్ లేకపోతే వన్ గ్రామ్ గోల్డ్, గోల్డ్ ఉన్నా సరే వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కుని వేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు మ్యాచింగ్ల కోసం. వన్ గ్రామ్ గోల్డ్స్ కూడా ఈ మధ్యకాలం లక్షల్లోనే ఖర్చు అవుతూ ఉందండి. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏమంటే ఒక సెట్ ఇంచుమించు ఒక పదివేలు ఇరవై వేలు పెడితేనే కానీ గ్రాండ్గా రాదు. ఇప్పుడు అందరూ కూడా గ్రాండ్గా అంటే వెల్తీగా కనిపించడం కోసమే ట్రై చేస్తూ ఉన్నారు. అందరినీ అనట్లేదండి, ఇలా ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు అని చెప్పడమే ఇక్కడ నా ఉద్దేశం అండి. ఇక మేకప్ అండి, వామ్మో ఇంక ఈ మేకప్స్కి తగలెట్టినంత ఇంకా దేనికి తగలెట్టరేమో ఆడవాళ్ళు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుందండి. ఈ మధ్యకాలం పెళ్ళిళ్ళలో చూస్తే కనుక చిన్న పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు కూడా పెళ్లి కూతురు దగ్గర నుండి పెళ్లి కూతురు దగ్గర బంధువుల దగ్గర నుండి దూరం బంధువుల వరకు కూడా అందరూ మేకప్స్ యూజ్ చేస్తూ ఉన్నారండి. తప్పులేదు, ఆర్థికంగా ఇబ్బంది లేనప్పుడు ఎలా అయినా రెడీ అవ్వచ్చండి. అలా రెడీ అవ్వడం ఆడవాళ్ళగా మన హక్కు కూడా. కాకపోతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఇలాంటి వాటికి కాస్త దూరంగా ఉన్నామనుకోండి, ఆ డబ్బులు మిగులుతాయి అనేది ఇక్కడ నా ఉద్దేశం అండి. ఇలా యాభై వేలు అనుకున్నటువంటి బడ్జెట్ ఖచ్చితంగా ఎనభై వేలకు చేరుతుందండి. జ్యువెలరీకి కానీ, మేకప్స్కి కానీ, మ్యాచింగ్ గాజులకు కానీ, స్లిప్పర్స్కి కానీ, జళ్ళకు కానీ, ఇప్పుడు రకరకాల జళ్ళు కూడా వచ్చేస్తూ ఉన్నాయి కదా రెడీమేడ్వి. ఏ చీర మీదకే ఆ జడ వేసుకోవడం అనమాట. చాలా రకరకాలు ఉన్నాయండి. ఏమంటే మనం ఒక ప్లానింగ్గా ఒక పద్ధతిగా అనుకుంటే కనుక వాటికి కూడా మనం డబ్బులు దాచుకుని ఖర్చు పెట్టచ్చు, తప్పులేదు. అలాగా ఎటువంటి ప్లానింగ్ ఏమీ లేకుండా వచ్చిన డబ్బుల్ని వచ్చినట్టే ఖర్చు పెట్టేస్తే కనుక చాలా ఇబ్బందులు పడతామండి. అది ఇప్పుడు తెలియకపోవచ్చు, ఖర్చు పెట్టేటప్పుడు తెలియకపోవచ్చండి. డబ్బులు అవసరమైనప్పుడు మనకి వాటి విలువ తెలుస్తుంది. అప్పుడు ఈ చీరలు అమ్మేద్దామంటే రూపాయి కూడా రాదు కదా. మరి ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఇప్పుడు జస్ట్ నేను మీతో సరదాగా షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమంటే సంవత్సరానికి ఎన్ని చీరలు పడతాయి అనేది మనకు ఒక క్లారిటీ ఉంటుంది. చాలామంది డైలీ వేర్ చీరలు కట్టుకునే వాళ్ళు ఉంటారు, ప్రతిరోజు శారీస్ కట్టుకునే వాళ్ళు ఉంటారు. ఈ మధ్యకాలం ఈ జనరేషన్లో ప్రతిరోజు చీరలు అంటే కొంచెం కష్టమే. ఎవరు కూడా ప్రతిరోజు చీరలు కట్టడానికి ఇష్టపడతలే. కొంతమంది వారానికి ఒక రోజు అంటే శుక్రవారం పూజ చేసుకున్నప్పుడు, లేదంటే శనివారం గుడికి వెళ్ళినప్పుడు ఇలా వీక్లీ వన్స్ శారీ కట్టే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఆ మాసుకో పున్నానికో చీరలు కడతారు. ఇంకొంతమంది స్పెషల్ డేస్కి కడతారు, పూజలకు కడతారు, పండుగలకు కడతారు. అంతే కదా. ప్రతిరోజు ఏమి శారీస్తో ఇప్పుడున్న వాళ్ళకి మెయింటైన్ చేయడం అంటే కొంచెం కష్టమే. ఎందుకంటే ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ శారీస్తో పని చేసుకోవాలంటే ఈ రోజుల్లో కొంచెం కష్టమే. కాబట్టి డ్రెస్లో, టాప్సో, లాంగ్ ఫ్రాక్సో లేదంటే నైటీలో ఏవో ఒకటి వేసుకుని ఇంట్లో వర్కులు చేసుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఎందుకండి అన్ని చీరలు కొనేసేసి బీరువాల నిండా చాలామంది అమర్చేస్తూ పేర్చేస్తూ ఉంటారండి. కొన్ని కొన్నిసార్లు బట్టల షాపులా లేదంటే ఇవి ఇల్లా కూడా అర్థం కాదు. కబోర్డ్స్ ఒక బెడ్రూమ్లో కబోర్డ్స్ సరిపోవు ఆడవాళ్ళకి, మళ్ళీ నెక్స్ట్ బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా వాళ్ళవే. అవి కాక గార్డేజ్ బీరువాలు కొంటూ ఉంటారు, ఆ బట్టలు కూడా వాళ్ళవే. పోనీ కడతారా అంటే కట్టరు. ఓన్లీ చీరలేనండి, డైలీ వేర్ డ్రెస్సులు ఉంటాయి, పార్టీ వేర్ డ్రెస్సులు ఉంటాయి, వెస్టర్న్ వేర్ డ్రెస్సులు ఉంటాయి, ట్రెడిషనల్ డ్రెస్సులు ఉంటాయి, ప్రయాణాలప్పుడు వేసుకునే డ్రెస్సులు ఉంటాయి, ఏదైనా చిన్న పార్టీకి వేసుకునే డ్రెస్ ఉంటుంది, చిన్న చిన్న ఫంక్షన్లకు వేసుకెళ్ళే డ్రెస్సులు ఉంటాయి. ట్రిప్స్కి ఒకలాంటి డ్రెస్సులు వేసుకెళ్తాము, టూర్స్కి ఒకలాంటి డ్రెస్సులు వేసుకెళ్తాము, ట్రైన్ జర్నీస్కి ఒకలాంటి డ్రెస్సులు వేసుకెళ్తాం. ఇవన్నీ మన కంఫర్ట్ కోసం మనం కొనుక్కునేవే, కాదని అనట్లేదు. కాకపోతే ఆలోచించుకోవాలి, ఎందుకండి ఇంతలాగా ఇన్ని కొనుక్కోవడం. ఆర్థికంగా బలంగా ఉన్నాము, ఆర్థికంగా ఇబ్బంది లేదు, నెలకు ఒక పది లక్షలు వస్తున్నాయి లేదా నెలకు ఒక లక్ష రూపాయలు వస్తున్నాయి, ఖచ్చితంగా మన ఖర్చులు ఒక యాభై వేలు పోగా యాభై వేలు మిగులుతున్నాయి అనుకున్నప్పుడు ఒక పదివేలు పెట్టి కొనుక్కోవడం తప్పులేదు. కానీ పదివేల జీతం వస్తున్నప్పుడు కూడా చాలామంది బట్టలకే ఎక్కువగా తగలేసేస్తూ ఉన్నారు. ఎలా వన్ ప్లస్ వన్ ఆఫర్ అని, ఆన్లైన్లో రెండు వందల యాభై రూపాయలకే వచ్చేస్తున్నాయి అని ఇలా రకరకాలుగా డబ్బుల్ని తగలేసేసుకుంటూ ఉన్నారండి బట్టల మీద. ఇక పండుగలు కానీ, పూజలు కానీ, పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ ఇలా వచ్చినప్పుడు కంపల్సరీ కొనాలి. ఇప్పుడు పుట్టినరోజుకి కొనుక్కుంటాం, పెళ్లి రోజులకి కొనుక్కుంటాం, పూజలప్పుడు కొంటాము, పండుగలప్పుడు కొంటాము. ఇలా అనేక రకాలుగా మనం బట్టలు కొంటూనే ఉంటామండి. ఇవి కాకుండా ర్యాండమ్గా జస్ట్ ఏదో అలా బయటికి వెళ్ళి ఈ చీర బాగుంది కదా అని చెప్పి తెచ్చేసుకుంటాం, లేదా ఏ డిమార్ట్కో వెళ్తాం, ఈ టాప్స్ బాగున్నాయి కదా అని తెచ్చేసుకుంటాం, లేదా ఆన్లైన్లో సరదాగా మనం పైకి ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటాం. అది అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఏదైనా సరే మనం ఇలా స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక మంచి డ్రెస్సో చీరో ఏదో కనిపించింది. నిజానికి అప్పుడు మనకి అవసరమే లేదండి, ఏ పండుగ కాదు, పుట్టినరోజు కాదు, పెళ్లి రోజు కాదు, పూజ కాదు, అయినా సరే ర్యాండమ్గా కొనేస్తాం. ఎందుకు? నచ్చింది కాబట్టి, ఎందుకు? ట్రెండింగ్గా ఉంది కాబట్టి. ఇలా అధికంగా బట్టలు కొనేయడం వల్ల చాలా నష్టపోతూ ఉన్నామండి. ఏమంటే ఒక్కసారి ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి, వన్ ఇయర్లో ఓన్లీ బట్టలపై ఎంత ఖర్చు పెడుతున్నాము అనేది ఎవరికి వాళ్ళు ఒకసారి నోట్ చేసుకోవాలండి. అంటే ఉదాహరణకి రేపు సంక్రాంతి పండుగ వస్తుంది, సంక్రాంతికి ఎంత మనీ పెట్టి బట్టలు కొంటున్నాము అనేది ఓ పక్కన రాసుకోండి. అలానే సంవత్సరంలో అంటే ఉగాదికి కానీ, వరలక్ష్మి వ్రతానికి కానీ, దీపావళికి కానీ, దసరాకి కానీ, పుట్టినరోజులకు కానీ, పెళ్లి రోజులకు కానీ, ఫంక్షన్లకు కానీ ఇలా ర్యాండమ్గా కొనడం కానీ, ఆన్లైన్లో కొనుక్కోవడం కానీ ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి కదా. మనం ఎప్పుడు కొనుక్కున్నా సరే మర్చిపోకుండా ఒక చిన్న బుక్ పెట్టుకుని ఓన్లీ క్లాత్స్ని రాయండి. అప్పుడు మీకే అర్థమవుతుంది ఎంత ఖర్చు అవుతుందో. ఎందుకంటే ఈ మధ్యకాలం ఆడవాళ్ళు ముఖ్యంగా బట్టల పైన పెట్టేటటువంటి ఖర్చు ఇక వేరే దేని మీద పెట్టం అన్నట్టు ఉంటుందన్నమాట. కాబట్టి ఒకసారి మీ ఖర్చు మీకు తెలియాలి అనుకుంటే కనుక వన్ ఇయర్లో మీరు బట్టలు ఎప్పుడెప్పుడు కొన్నారు, ఎంత పెట్టి కొన్నారు అనేది మీరు ఒక బుక్ మీద రాసుకోగలిగితే మీకే అర్థమైపోతుంది ఎంత ఖర్చు అవుతుంది అనేది. ఇక్కడ నేను జస్ట్ ఉదాహరణకి సంక్రాంతికో పదివేలు రాశానండి. ఒక రెండు మూడు చీరలు తీసుకుందాం అనుకుందాము. ఉగాదికో మూడు వేలు రాసాము, వరలక్ష్మి వ్రతానికి ఒక ఐదు వేలు, దీపావళికి ఒక ఐదు వేలు, దసరాకు ఒక ఐదు వేలు, స్పెషల్ డేస్కి ఒక పదివేలు, అలానే ఏదైనా ఫంక్షన్ వస్తే ఒక ఐదు వేలు, ర్యాండమ్గా ఒక మూడు వేలు, ఆన్లైన్ షాపింగ్కి ఒక నాలుగు వేలు. వన్ ఇయర్లోనండి అన్నీ కూడాను. వన్ ఇయర్లో కనుక జస్ట్ వన్ ఇయర్కి రాసే వీటన్నిటిని ప్లస్ చేస్తే కనుక నలభై రెండు వేలు అవుతుందండి. ఇక ర్యాండమ్గా ఒక యాభై వేలు అవుతుంది అనుకోండి. ఇదంతా అనవసరపు ఖర్చే కదండి. ఏమండి ఇంకా బట్టలే కొనుక్కోద్దంటారా అని మళ్ళీ డౌట్ రావచ్చు. లేదండి, ఏమండి అవసరానికి కొనుక్కోవచ్చు, తప్పు లేదు. ఇలా అవసరం లేనప్పుడల్లా ఏదో అమెజాన్లో స్క్రోల్ చేస్తున్నప్పుడో లేదంటే ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్నప్పుడో మంచి ఆఫర్స్ ఉన్నాయని తీసుకోవడమో, బయటికి వెళ్ళినప్పుడు చీరలు బాగున్నాయని కొనుక్కోవడమో, లేదంటే మన ఫ్రెండ్ కొనుక్కుందానో, ఎదురింటి ఆవిడ కొనుక్కుందానో, పక్కింటి ఆవిడ కొనుక్కుందానో ఇలా ఇష్టం వచ్చినట్లు బట్టలు కొనేసుకుంటూ పోతే ఇక డబ్బుల్ని మనం ఎక్కడ దాచగలమండి? చాలామంది క్వశ్చన్స్ అనమాట. ఇంట్లో ఉండే ఆడవాళ్ళం మేము ఎలా డబ్బులు దాచుకోగలము, మాకు డబ్బులు సేవింగ్స్ చేయాలని ఉంటుంది. నిజమేనండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళం డబ్బులు దాచుకోలేము. ఎందుకంటే మనకి పైసా ఆదాయం ఉండదు. డబ్బులు దాచుకోవాలని మనకే ఉంటుంది. మనం ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది కూడా మనపై ఒక క్లారిటీ ఉండాలి కదండి. ఏమండి సంక్రాంతికి అవసరం ఓ రెండు మూడు జతలు తీసుకుంటాం, సంవత్సరం లేదా పెళ్లి రోజు వచ్చింది కంపల్సరీ తీసుకుంటాం, పుట్టినరోజు వచ్చింది తీసుకుంటాం, వరలక్ష్మి పూజ వచ్చింది తీసుకుంటాం. అంతేగాని పక్కింటి వాళ్ళ పెళ్ళికి మనం బట్టలు తీసుకోవడం ఏంటండి, ఎదురింటి వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ అయితే మనం బట్టలు తీసుకోవడం ఏంటండి? కాబట్టి ఆలోచించుకోవాలండి. ఏమంటే ట్రిప్స్కి వెళ్ళినప్పుడు బట్టలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, టూర్స్కి వెళ్ళినప్పుడు బట్టలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, గుడికి వెళ్ళినప్పుడు బట్టలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారనమాట. ఎవరైతే డబ్బులు దాచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఈ ఖర్చులన్నిటికీ కాస్త దూరంగా ఉంటే ఖచ్చితంగా మీరు మీ డబ్బుల్ని మంచిగా సేవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ యాభై వేలు చెప్పాను కదా, ఈ యాభై వేలలో ఇరవై ఐదు వేలు మాత్రమే మీరు బట్టలు ఖర్చు పెట్టి మిగిలిన ఇరవై ఐదు వేల రూపాయలని మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారనుకోండి, అది బంగారంలో కావచ్చు, లేదంటే ఆర్డీ వేసుకోవచ్చు, లేదంటే పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవచ్చు. సారీ సారీ ఆర్డీ కాదు, ఎఫ్డి అనమాట. ఇలా మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే ఏమంటే బట్టలపై పెట్టుబడి పెడితే మోడల్ పాత అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వేసుకోలేము. వేసుకున్న మన చుట్టుపక్కల వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏంటే ఈ చీర పాత అయిపోయింది ఇప్పుడు కట్టావు అని. అదే మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఓ రూపాయి బంగారంపై పెట్టుబడి పెట్టినా, లేదా ఓ రూపాయి ఆర్డీనో లేదంటే ఎఫ్డీనో ఇలా పెట్టుబడి పెట్టినా ఇన్వెస్ట్మెంట్ కింద మనకు మళ్ళీ తిరిగి రూపాయికి ఒక అర్ధ రూపాయి అయినా తిరిగి వస్తుందండి. జస్ట్ నేను ఇక్కడ ఉదాహరణకు తీసుకున్నాను రూపాయి అర్ధ రూపాయి అనేది. మనం ఇలా ఆలోచించినట్లయితే మన ఖర్చులు ఖచ్చితంగా తగ్గుతాయండి. ఏమండి ఒక్క చీరలనే చెప్పట్లేదండి, మనం రకరకాలుగా బట్టలు కొంటూ ఉంటాం. డైలీ చీరలు కట్టుకునే వాళ్ళు ఉంటారు, డైలీ వేర్ శారీస్ కావచ్చు, నైటీలు కావచ్చు, నైట్ డ్రెస్సులు కావచ్చు, డైలీ వేర్ టాప్స్ కావచ్చు, డైలీ వేర్ డ్రెస్సులు కావచ్చు, ఇలా రకరకాలుగా కొంటూ ఉంటామండి. ఏమండి ఈ మధ్యకాలం రీసెంట్గానే నేను ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తే అక్కడ మా బంధువులేనండి, నాకు వరుసకి చెల్లి అవుతుందన్నమాట, పేరైతే చెప్పను కానీ సరదాగా మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రెస్టారెంట్కి వెళ్దామంటే నాకు అసలు డ్రెస్సులే లేవక్క రెస్టారెంట్కి రావడానికి అంటే నాకు భలే నవ్వు వచ్చిందండి. ఎందుకంటే రెండు బీరువాల నిండా డ్రెస్సులు ఉన్నాయి, అయినా డ్రెస్ లేదంట రెస్టారెంట్కి వెళ్ళడానికి. రెస్టారెంట్కి వెళ్ళడానికి డ్రెస్ కావాలంటండి. అలానే మూవీస్కి వెళ్ళడానికి, షాపింగ్కి వెళ్ళడానికి కూడా కొత్త బట్టలు కొనుక్కునే వాళ్ళు ఉన్నారండి. ఇలా ఈ విధంగా వచ్చిన డబ్బులన్నీ కూడా లేదా దాచుకున్న డబ్బులన్నీ కూడా బట్టలపై పోసేస్తే కనుక ఇక డబ్బులు ఎలా దాచుకోగలుగుతారండి? కాబట్టి ఆలోచించుకోవాలండి. ఏమండి, అందరికీ కొత్త బట్టలు కట్టుకోవాలని ఉంటుంది, ఉండదు అనట్లేదు. మన మన ఆదాయానికి తగ్గట్టు మనం మన బట్టలపై ఖర్చు కూడా ఉండాలండి. సరే, మరి బట్టల్ని ఎలా కొనుక్కోవాలక్క, ఒక ప్లాన్ చెప్పండి అని అడిగారు కదండి. ఉదాహరణకి చీరలండి. ఈ మధ్యకాలం చీరలు కట్టేవాళ్ళు కొంచెం తక్కువగానే ఉన్నారు కాబట్టి ఉదాహరణకి ఏ వరలక్ష్మి వ్రతానికో ఒక చీర తీసుకుంటారు, అలానే పండుగకో ఒక చీర తీసుకుంటారు, లేదా పెళ్లి రోజుకి కంపల్సరీ ఒక చీర తీసుకుంటారండి. సరిపోతాయి చీరలు. లేదంటే ఇంట్లో పెళ్ళి అయితే ఒక చీర తీసుకుంటారు, సరిపోతాయి కదండి. మనం రోజు చీరలు కట్టుకుని తిరగం కదా. అలానే డైలీ ఇంట్లో ఉండేటటువంటి ఆడవాళ్ళు ఏంటి అంటే డైలీ వేర్కి ఒక కొన్ని డ్రెస్లను లేదంటే నైటీలనో నైట్ డ్రెస్లనో ఎక్కువ శాతం ఇవే వాడతాం కాబట్టి టాప్స్ అనో ఇవే తీసుకుంటూ ఉంటాం, అంతే కదా. అంతేగాని ఇంట్లో ప్రతిరోజు పట్టు చీరలు కట్టుకుని తిరగము, ప్రతిరోజు లాంగ్ ఫ్రాక్లు వేసుకుని తిరగము. కాబట్టి ఆలోచించుకుని మన ఖర్చులు ఉండాలండి. ఇప్పుడు పండక్కి మనం ఎలాగో ఒక రెండు మూడు జతలు తీసుకుంటాం బట్టలు, అందులో ఒకటి చీర తీసుకుని మిగిలిన రెండు టాప్స్ తీసుకుంటే సరిపోతుంది కదండి. అటు మనకి డైలీ వేర్కి ఉన్నట్టుంటాయి, ఇటు మనకి ఎప్పుడైనా ఏ ఫంక్షన్ అయినా తగిలితే ఆ చీర కట్టుకుని వెళ్ళడానికైనా ఉంటుంది శారీ తీసుకుంటే. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నానండి. ఉదాహరణకి ఐదు వేల రూపాయలు పండుగకి ఇచ్చారనుకోండి, రెండు వేల రూపాయలు మీరు శారీ తీసుకోవచ్చు, వెయ్యి రూపాయలు పెట్టి టాప్ తీసుకోవచ్చు. లేదా వేసవకాలంలో నైటీలు నైట్ డ్రెస్సులు ఎక్కువగా పడుతూ ఉంటాయి మనకి, అలా ఒక వెయ్యి రూపాయలు పెట్టి నైటీలో నైట్ డ్రెస్సులు కూడా తీసుకోవచ్చండి. అంతేగాని సమ్మర్ వస్తేనే నైటీలు కొనుక్కోవాలి లేదా వింటర్ వస్తేనే వింటర్ వేర్ కొనుక్కోవాలని ఏమీ ఉండదండి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనం నైటీలు కొనుక్కోవచ్చు, నైట్ డ్రెస్సులు కొనుక్కోవచ్చు, వింటర్ వేర్ కూడా కొనుక్కోవచ్చు అండి. ఏమండి, ఈ మధ్యకాలం ఇదొక ఫ్యాషన్ అయిపోయిందండి. ఆన్లైన్లో మనకి రకరకాల దుస్తులు కనిపిస్తూ ఉంటాయి. సమ్మర్ వేర్ అని, వింటర్ వేర్ అని ఇలా రకరకాలు కనిపిస్తూ ఉంటాయండి. మనకి సమ్మర్లో మ్యాక్సిమం ఎక్కువగా కాటనే యూస్ చేస్తూ ఉంటాము. అవి డ్రెస్సులు కావచ్చు, నైటీలు కావచ్చు, శారీస్ కావచ్చు, ఏవైనా కాటనే యూస్ చేస్తూ ఉంటాము. వింటర్లో ఏంటంటే కొంచెం బనియన్ క్లాత్ కానీ కొంచెం ఇట్లా ఈ టైపు బట్టలనే వేసుకుంటూ ఉంటాం. సాధారణంగా వింటర్ అనేసరికి మనం ఏమి కాశ్మీర్లో లేం కదండి, మనం ఉండే ఏరియాని బట్టి కూడా మన బట్టలు అనేవి ఉంటాయండి. ఎందుకంటే మన కంఫర్ట్ మనం చూసుకోవాలి కాబట్టి. అక్కడ ఉండే వాళ్ళకి పోనీ పెద్ద పెద్ద రగ్గులు లేదంటే పెద్ద పెద్ద స్వెటర్లు ఇలాంటివి అక్కడున్న వాళ్ళకి బాగుంటాయేమో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అవి అంతగా పెద్దగా పనికిరావండి. ఎందుకంటే మనకు మహా అయితే మూడు నెలలు ఉంటుందేమో చలికాలం, అంతే కదా. మూడు నెలలకి ఒక రెండు స్వెటర్లు తీసుకుంటే సరిపోతాయి కదండి. ఒకటి ఉతకడానికి వేసినా ఒకటి వేసుకోవడానికి ఉంటుంది. అలానే ఇప్పుడు మఫ్లర్స్ అయితే ఎవరో కట్టుకోవట్లేదు అనుకోండి, తలకి రకరకాలు వచ్చేసాయి కాబట్టి మనం ఇలా ఆలోచించుకోవాలండి. చాలామంది ఏంటంటే వింటర్ వేర్ అని చెప్పేసి ఒకసారి కొంటారు, సమ్మర్ వేర్ అని చెప్పేసి ఒకసారి కొంటారు. స్వెటర్లు డ్రెస్ మీదకి మ్యాచింగ్ అనమాట.
ఈరోజు వైట్ డ్రెస్ కట్టుకున్నామా దానికి బ్లాక్ కోటు మ్యాచ్ అవుతుంది. ఈరోజు పింక్ డ్రెస్ కట్టుకున్నామా దానికి ఏ రెడ్ కలరో గ్రీన్ కలరో బ్లూ కలరో కోట్ వేసుకోవాలి. ఇలా రకరకాలుగా ఆలోచించే వాళ్ళు ఎక్కువైపోవడం వలన బట్టలపై పెట్టుబడులు ఎక్కువైపోవడం వలన డబ్బులు ఆడవాళ్ళ చేతుల్లో మిగలట్లేదనే చెప్పచ్చండి. ఏమండి, ఎంతో కష్టపడి ఒక పదివేలు దాచుకున్నామండి. ఆ పదివేలతో మనకి పనికొచ్చేది కొనుక్కోవాలి కానీ పనికి మళ్ళీ కొనుక్కోకూడదండి. అంటే ఇక్కడ నేను ఇవన్నీ పనికొచ్చాయే కదా అని మీరు అనుకోవచ్చు, నిజమే. కానీ మనం ఎంతో కష్టపడి దాచుకున్న ఆ పదివేలని చక్కగా ఎక్కడైనా ఎఫ్డీ చేసుకుంటే ఎంతో వడ్డీ రాకపోవచ్చు, కానీ గుడ్డులో మెల్లలేక కాస్త బెస్ట్ అనమాట. అదే పదివేలు పెట్టి ఒక చీర కొనేస్తే ఆ చీర మీద రూపాయి కూడా లాభం ఉండదండి. మీరు చీరలు కొనుక్కోవచ్చు, తప్పులేదండి. ఎలా కొనుక్కోవాలి అని ఆల్రెడీ నేను ప్లానింగ్ చెప్పాను కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది, మళ్ళీ ప్రస్తావించట్లేదు. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలన్నమాట, దేని మీద ఎంత పెట్టుబడి పెడుతున్నాము అని చెప్పేసి. ఎందుకంటే ఈ మధ్యకాలం ట్రెండింగ్ ఈ వర్డ్ ఎక్కువైపోయడం వల్ల చీరలు కూడా కొనడం బాగా పెరిగిపోయిందండి. అలాగే ఆఫర్లు అండి, ఇప్పుడు ఆఫర్ల పేరిట కూడా ఎక్కువ శారీస్ అయితే తీసేసుకుంటూ ఉన్నాము. ఇక్కడ నేను చీరలు అనేది ఉదాహరణకు చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చీరల ప్లేస్లో డ్రెస్సులు వేసుకోవచ్చు, టాప్స్ వేసుకోవచ్చు, ఇంకా ఆడవాళ్ళకి రకరకాల బట్టలు ఉంటాయి కాబట్టి ఏదైనా సరే చీరల ప్లేస్లో వేసుకోవచ్చండి. అంటే మేము చీరలు కట్టుకోము, లేదా మేము చీరలే కడతాము, మిగిలిన ఏమీ కట్టము అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు చాలామంది. ఏమంటే ఏది ఏమైనా సరే ఆర్థికంగా ఇబ్బంది లేనప్పుడు ఎన్నైనా కొనుక్కోవచ్చు, ఎలాగైనా కొనుక్కోవచ్చు. ఆర్థికంగా ఒక రూపాయి వెనకేసుకోవాలి అని చెప్పి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఖర్చులు తగ్గించుకోవాలండి. ముఖ్యంగా బట్టలపై ఖర్చులు అనేవి చాలా వరకు తగ్గించుకోవాలి. అలా అయితేనే మనకి ఆర్థికంగా ఒక రూపాయి మనం వెనకేసుకున్నట్టు అవుతామండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మీరు అడిగిన కామెంట్స్కి ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే కొంచెం నవ్వు వచ్చింది, ఏంటి ఎంత డిఫరెంట్గా ఉంది కామెంట్, బట్టల గురించి కామెంట్ పెట్టారు ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ నాకు డౌట్ వచ్చిందండి, అవును నిజమే కదా, ఎక్కువ శాతం వీటిపైన కూడా డబ్బుల్ని ఖర్చు పెట్టేస్తూ ఉన్నాం కదా అని చెప్పి అనిపించింది. సరే దీనిపైన కూడా ఒక వీడియో చేసి చూద్దాము అని చెప్పి ఈ వీడియో అయితే ట్రై చేశానండి. ఇవన్నీ కూడా నా అభిప్రాయాలు మాత్రమేనండి, ఎవ్వరూ కూడా ఏమీ అనుకోవద్దు. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.